డోన్ ముక్తేశ్వరాలయము శ్రీ మల్లికార్జున స్వామి ప్రధాన అర్చకుల ఆదేశాల మేరకు ఈరోజు దేవాలయాల కమిటీ సభ్యులు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు పాత్రికేయులకు తెలియజేయ విషయం ఏమనగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్చక సమావేశ సమావేశ కమిటీని నంద్యాలలో మూలమట్టము శివాలయం నందు రేపు అంటే రేపనగా ఆదివారం రోజు తొమ్మిది గంటలకు అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా సమావేశము ఏర్పాటు చేస్తున్నారని చెప్పి శ్రీ మల్లికార్జునయ్య స్వామివారి తరఫున డోన్ కొండపేట రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి అర్చకునుగా నేను ఈ పత్రికా విలేకరుల సమావేశంలో తెలియజేస్తున్నా. మల్లికార్జునయ్య గారి ఆదేశాల మేరకు రేపు డోన్ పట్ డోన్ తాలూకా నుంచి ఇతర ప్రాంతాల నుంచి కూడా ఎవరైనా అర్చకులు రేపు నంద్యాలలో జరిగే రాష్ట్ర అర్చక సమావేశానికి హాజరు కాబోయేవారు ఆరు గంటలకు రైల్వే స్టేషన్ నందు రావాల్సిందిగా కోరుచున్నాం. వారందరికీ మా సొంత ఖర్చులతో నంద్యాల పట్టణంలో తోలుకొని పోయి అర్చక సమావేశంలో అర్చకులకు రావాల్సిన హక్కులు పరిరక్షణ, అర్చకులకు అర్చకుల హక్కులపై రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి అతిరథ మహారథులు, విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవకు, తర్వాత ఈ హిందూ దేవాలయ పరిరక్షణ సమితి, అన్ని రకాల అన్ని రకాల హిందూ ధార్మిక సంస్థలన్నీ రేపు వీరశైవ సంఘం నాయకులు అందరూ కూడా నంద్యాలలో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మందితో సమావేశ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆ వస్తున్న అతిథులందరికీ శ్రీ మల్లికార్జునయ్య స్వామి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఉదయము ఆరు గంటలకి డోన్ నంద రైల్వే స్టేషన్కు నంద్యాల రైలుకి రావాల్సిందిగా అందరికీ జిల్లాలో ఉన్న అర్చక స్వాములందరికీ పేరు పేరున పిలుపునిస్తున్నాం. ఇది ప్రతి సంవత్సరము ఒక జిల్లా వారీగా ఏర్పాటు చేసే కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా నంద్యాల జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర అర్చక సమాజ సేవకులు, తర్వాత యుద్ధమక యూనియన్ లీడర్లు, ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా రేపు పెద్ద ఎత్తున నంద్యాలలో మూలమట్టము శివాంజనేయ శివాలయంలో ఏసీ కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ధూపదీప నైవేద్యాలు, తర్వాత ఇతరత్ర విషయాలపై వాళ్ళు ప్రభుత్వానికి నివేదిక అందించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ధర్మ విశ్వ హిందూ ధర్మ హిందూ ధర్మ ప్రచారకులు రాబోతున్నారు. మనకు కావాల్సిన విషయాలు, మనకు తెలియాల్సిన విషయాలు, మనకు రావాల్సిన ఏవైనా లోటుపాట్లు ఉంటే ఆ సంఘం ద్వారా తెలియజేస్తూ, ఏదైనా వివాదపరమైన ఇవి ఉన్నా, దేవాలయ అర్చకులపై దాడులు జరుగుతున్నా దేవాలయ అర్చకులకు రక్షణ కల్పించడానికి ధూపదీప నైవేద్యాలే కాకుండా వాళ్లకు ఇనాము భూములు ఏవైనా ఇబ్బందులు కలిగి ఉన్నా బ్యాంకు నుంచి లోన్లు, ఇతర తర్వాత వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళ పిల్లలకు ఉద్యోగ నియామకాలు, తర్వాత వంశపారపర్యంగా దేవాలయాలలో కూడా ఖాళీలు భర్తీ చేయడానికి అర్చక స్వాముల ద్వారా చేస్తూ, అదేవిధంగా అర్చకులు ఏ విధంగా పూజా విధానం చేయాలని చెప్పి ప్రభుత్వం ద్వారా వాళ్ళు ట్రైనింగ్ ఇప్పించడానికి కూడా నివేదిక తయారు చేస్తున్నారు.
ఏమి లోటుపాట్లు ఏమి లోటుపాట్లు ఉంటాయి పొలాల గురించి బ్యాంకు లోన్ కూడా వంశపారంపర్యంగా.
కనుక నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లాలో ఉన్న అర్చక స్వాములందరూ రేపు డోన్ పట్టణంలో రైల్వే స్టేషన్కు ఆరు గంటలకు రావాల్సిందిగా కోరుచున్నాము. వచ్చే అర్చక స్వాములందరికీ అల్పాహారము, తర్వాత రైలు సదుపాయాన్ని కూడా శ్రీ మల్లికార్జున స్వామి ద్వారా మేము వారికి దాతల సహకారంతో అందజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్వ హిందూ ధర్మ ప్రచార సేవకుడు శ్రీ జయ మనోజ్ కుమార్ బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక స్వాములు, అర్చక స్వాములందరూ ఆదివారం రోజు ఉదయం ఆరు గంటలకు డోన్ నుంచి నంద్యాలకు పోయే రైలుకు రావాల్సిందిగా శ్రీ మల్లికార్జున స్వామి తరఫున మేము ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, శ్రీ మల్లికార్జున స్వామి గారి ఆదేశాల మేరకు నేను వారి తరఫున ఈ విషయాలను మీకు తెలియజేస్తున్నందుకు అందరూ విషయాన్ని తెలుసుకొని రేపు, నా పేరు ఏఈ నాగరాజు, నేను డోన్ కొండపేట రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి అర్చకునిగా పనిచేస్తున్నాను. మాకు అర్చకులకు అందరికీ మాకు పెద్ద దిక్కుగా శ్రీ మల్లికార్జున స్వాముల వారు మాకు ఎప్పుడప్పటికీ ప్రతి విషయాన్ని తెలియజేస్తూ, నిన్న కూడా వాట్సాప్ ద్వారా కొంత కొన్ని వందల మందికి రేపు జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయండి అని చెప్పి స్వామివారు మల్లికార్జున స్వామివారు తెలియజేయడం జరిగింది. కావున అర్చక స్వాములందరూ రేపు రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.